ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉదయం లేస్తే వినిపించేవి ఆ ముగ్గురు పేర్లే. చక్రం తిప్పేది ఆ ముగ్గురే. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఆ ముగ్గురు పేర్లే తరచూ వినిపిస్తాయి. వారే chandrababu, జగన్, Pawankalayan. ఎవరి శైలి వారిది, ఎవరి విధానం వారిది, ఎవరి వ్యూహం వారిది. అయితే నవ్యాంధ్రప్రదేశ్ ఆవిర్భవించాక అంటే గత 10 ఏళ్లుగా వీరిలో జనాన్ని మెప్పించిందెవరు? జనంతో శబాష్ అనిపించుకుందెవరు? క్యాడర్తోనూ సామాన్య జనంతోనూ సఖ్యతగా మెలిగి మా లీడర్ గ్రేట్ అనిపించుకుందెవరు? ఈ ముగ్గురిలో ఎవరి వ్యవహార శైలిని ప్రజలు, కార్యకర్తలు మెచ్చుకుంటున్నారు? Watch this story.
యథా రాజా తథా ప్రజ అనేది ఒకప్పటి నానుడి. ఇప్పుడు యథా నాయకుడు తథా కింది స్థాయి నాయకులు కార్యకర్తలు అన్నట్లుంది రాజకీయం. నిజమే, ఒక్కో నాయకుడిది ఒక్కో స్వభావం, ఒక్కొక్కరి రాజకీయ నేపథ్యం ఒక్కో రకంగా ఉంటుంది. ఇప్పుడు ఏపీలో మూడు రాజకీయ పార్టీలకు ముగ్గురు డిఫరెంట్ క్యారెక్టర్లున్న నాయకులు బాసులుగా ఉన్నారు. ఒకరు AP CM, senior politician, TDP జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు. మరొకరు మాజీ సీఎం, వైసీపీ బాస్ జగన్మోహన్ రెడ్డి. ఇక మూడో వ్యక్తి కూటమిలో కీలక పాత్ర పోషిస్తోన్న డిప్యూటీ సీఎం జనసేనాని Pawankalayan. chandrababu విషయానికొస్తే అపార అనుభవం ఉన్న రాజకీయ నేతగా దుందుడుకు దూకుడు స్వభావం మచ్చుకైనా కనిపించదు. సమతుల్యంగా ఉంటారనేది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట. నిజానికి కూటమి జట్టు కట్టక ముందు వరకు chandrababu కు అందరి ముందు హాయిగా నవ్వడం కూడా తెలియదనేది సొంత పార్టీ నేతలే చెప్పుకునేవారు. అయితే 2024 ఎన్నికల సమరం సమయానికి chandrababu పంథా మార్చారు. అడుగడుగునా పంచులు వేస్తూ రొటీన్ కొట్టుడుకు భిన్నంగా ఓటర్లను ఆకర్షించేందుకు సరికొత్తగా ప్రసంగాలు చేసి మెప్పించారు. ఆ ఏజ్లో కూడా ఆయన చూపిన సమయస్ఫూర్తి కావచ్చు, ఆయన సెటైరికల్ డైలాగులు కావచ్చు, జనం కొత్త chandrababu ను చూశారనే చెప్పాలి. ఇక నాలుగోసారి సీఎంగా ఉన్న chandrababu స్వభావం కాస్త డిఫరెంట్గానే ఉంటుందని చెప్పాలి. పెద్దగా రివెంజ్ పాలిటిక్స్ కానీ పగలు ప్రతీకారాలకు కాలు దువ్వడం కానీ ఆయన చెయ్యరనేది విశ్లేషకులు చెప్పే మాట. ప్రస్తుతం నడుస్తున్న రెడ్ బుక్ వ్యవహారం కూడా ఆయన తనయుడు లోకేష్ నడిపిస్తున్నారు తప్ప బాబు ప్రమేయమేమీ లేదనేది పార్టీ వర్గాలంటున్నాయి. ఎవరినీ నొప్పించక తానొవ్వక అన్నట్లు ఉండే chandrababu తనపై మరక అంటించుకునేందుకు మాత్రం ఇష్టపడరు. తన కోసం, పార్టీ కోసం ఎంత నిలబడినా chandrababu ఎవరి మీదైనా అవినీతి ఆరోపణలుంటే అస్సలు దగ్గరకే రానివ్వరనే టాక్ పార్టీలో ఎప్పటినుంచో ఉంది. ప్రతి దానికి శాంతం ప్రశాంతం అంటూ సాగదీసే ధోరణితో బాబు ఉంటారని సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటూ ఉంటారు. భయం అనేది టీడీపీ డిఎన్ఏలోనే ఉంది అంటూ తమ అనుకూల మీడియా సైతం సర్టిఫికేట్ ఇచ్చిందంటేనే chandrababu స్వభావం ఏంటో అర్థమవుతుంది. ఇక మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే 2019 ముందు ఆయన చేసిన పాదయాత్ర, ఒక్క ఛాన్స్ అంటూ ఆయన చేసిన ప్రసంగాలు జనంలో మంచి ఊపునే తెచ్చాయని చెప్పవచ్చు. Prashant Kishor political strategies work out అవ్వడంతో జగన్ 2019లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే జగన్ది ముందు నుంచి దూకుడు స్వభావం. తాను పట్టిన కుందేలుకు మూడు కాళ్లే అని నమ్మే వ్యక్తి అని, ఎవరినీ తొందరగా నమ్మరని సొంత పార్టీ నేతలే చెబుతారు. జగన్ వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా దూకుడుగా ఉండేవారని, అప్పట్లో రాజశేఖర్ రెడ్డి ఆ స్పీడుకు కళ్ళెం వేయాలంటూ చాలాసార్లు చెప్పేవారని ఆ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు ఇప్పటికీ చెబుతుంటారు. 2019కి ముందు జగన్ వ్యవహార శైలికి, సీఎం అయ్యాక ఆయన వ్యవహరించిన తీరుకి చాలా తేడా ఉందనేది విజయసాయిరెడ్డి లాంటి వాళ్లే బహిరంగంగా చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. సీఎం కాకముందు అందరినీ చేరదీసి అక్కున చేర్చుకున్న జగన్ అధికారంలోకి రాగానే తాను నమ్మే ఆ నలుగురితోనే సన్నిహితంగా మెలిగేవారని, మిగిలిన వారిని కనీసం కలవడానికి సైతం ఇష్టపడేవారు కాదని పార్టీలో ఓ వర్గం ఇప్పటికీ చెబుతూ ఉంటుంది. అదే 2024 ఎన్నికల్లో ఆయనకు శాపంలా పరిణమించిందనేది రాజకీయ పండితులు చెప్పే మాట. పాదయాత్ర సమయంలో ఆలింగనాలు, చుంబనాలతో జనానికి చేరువగా ఉన్న జగన్ అధికారం వచ్చినప్పటి నుంచి జనాన్ని ఆమడ దూరంలో పెట్టి పరదాల మాటున రాజకీయాలు చేశారు. ఇక మాట తీరు సంగతికొస్తే స్క్రిప్ట్ లేకపోతే నోట మాట పలకరనేది ఆయన వ్యతిరేక పక్షాలు ఎప్పుడూ సెటైర్లు వేస్తూ ఉంటారు. అందులోనూ ఒకే స్క్రిప్టును పదే పదే చెప్పడం కూడా జనానికి బోరింగ్గా ఉండేది. నేల విడిచి సాము చేసినట్లు ఏదైనా సమస్యపై మాట్లాడడానికొస్తే అసలు వచ్చిన విషయాన్ని గాలికొదిలేసి అనవసర రాజకీయ ప్రసంగాలు చేస్తారనేది టీడీపీ చేసే ప్రధానమైన ఆరోపణ. ప్రతిపక్షంలో ఉంటూ కూడా ఇక తమ నాయకులకు దిశానిర్దేశం చేసే విషయంలోనూ జగన్ చాలా పూర్గా ఉన్నారనేది విశ్లేషకుల వాదన. అదే ప్రస్తుతం ఏపీలో నడుస్తున్న రప్ప రప్ప రచ్చ. కార్యకర్తల నుంచి నాయకుల వరకు ఎవరేం తప్పుడు కామెంట్స్ చేసినా, తప్పుడు పనులు చేసినా చిరునవ్వుతో చూసి చూడనట్లు వ్యవహరిస్తారనే పేరు జగన్ కుంది. అది కొందరు ఆయన నమ్మినోళ్ల కోసం ఎంత దూరమైనా వెళతారని, వారి కోసం నిలబడతారు అనే సానుకూల కోణంలో ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే వ్యతిరేకులు మాత్రం అలా బూతులు మాట్లాడేవారిని, అసాంఘిక కార్యకలాపాలు చేసేవారిని ప్రోత్సహించి తద్వారా జగన్ విపరీతమైన ఆనందాన్ని పొందుతారని చెబుతూ ఉంటారు. కారణం ఏదైనా జగన్ మరక మంచిదే అనుకోవడం వెనుక రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయనేది విశ్లేషకులు చెప్పే మాట. ఇదంతా తన నేచర్ అని ఊరుకుని వదిలేద్దామంటే ఇక్కడే ఓ సమస్య వచ్చి పడింది. జగన్ తాను ఎలా ఆలోచిస్తారో అలా క్యాడర్, కింది స్థాయి నేతలు ఆలోచించాలని అనుకుంటారట. అదే ఇప్పుడు పార్టీ నేతల్లో, కార్యకర్తల్లోనూ పెద్ద తలనొప్పిగా పరిణమించింది. ఏడాది కళ్ళు మూసుకుంటే గడిచిపోయింది, మరో 4 ఏళ్లు ఇలాగే కళ్ళు మూసుకుంటే ఇటే గడిచిపోతుంది అనేది జగన్ ఎప్పుడూ మీటింగుల్లో చెప్పే మాట. అదంత తేలిక కాదని, తమ స్థానంలోకి ఆయన వచ్చి చూస్తే కంటి మీద కునుకే ఉండదనేది పార్టీ వర్గాల వెర్షన్. అంతేకాదు, ఒక్క కార్యక్రమం చేయాలని ఫిక్స్ అయ్యి డేట్ ప్రకటిస్తారు, 4-5 సార్లు వాయిదా వేస్తారు. ఇది రాజకీయాల్లో అస్సలు పనికిరాదు.
2027 నాటికి పాదయాత్ర అంటూ జగన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఏది ఏమైనా జగన్ మళ్లీ పాదయాత్ర చేయాలని అనుకుంటున్న సమయంలో మరోసారి హగ్గింగులు, కిస్సింగులతో జనాన్ని తన వైపు తిప్పుకుంటారని పార్టీ క్యాడర్ సంబరపడుతోందట. ఇక చివరగా Pawankalayan 2014లో జనసేన పార్టీ పెట్టి 10 ఏళ్ల తర్వాత విజయం చూశారు పవన్. వ్యూహం నాకు వదిలేయండి అంటూ 2024 ఎన్నికలకు ముందు చెప్పిన జనసేనాని 10 ఏళ్లలో మాత్రం ఫుల్ టైం పాలిటిక్స్ నడపలేదనే చెప్పాలి. 2014లో ప్రత్యక్షంగా పోటీ చేయకుండా బయట నుంచి ఎన్డీఏకు మద్దతు ఇచ్చిన ఆయన కొంతకాలానికి టీడీపీపై విరుచుకుపడి పాచిపోయిన లడ్డూలిచ్చారు అంటూ బీజేపీతో సైతం విభేదించి 2019లో వామపక్ష పార్టీలతో జతకట్టి పోటీ చేశారు. ఫలితంగా జనసేన పార్టీ ఘోరమైన ఓటమిని చవిచూసింది. పవన్ నిలకడలేని స్వభావమే ఆయన ఓటమికి కారణంగా అప్పట్లో విశ్లేషకులు చెప్పుకొచ్చారు. అయితే జనసేనాని 2019 తర్వాతే రాటుదేలారా అనిపిస్తుంది. వైసీపీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటి నుంచి జగన్కు కంటిలో నలుసులా మారారు పవన్. ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తూ ప్రధాన ప్రతిపక్షంగా టీడీపీ కంటే మెరుగైన పోరాటాలు చేస్తూ ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తూ ప్రధాన ప్రతిపక్షం టీడీపీ కంటే మెరుగైన పోరాటాలు చేస్తూ జనసేనాని వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేశారు. ఇక్కడ ఆయన మాట తీరుని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఫుల్ అటాకింగ్ స్పీచ్లతో పవన్ అటు అభిమానుల్ని, జన సైనికుల్ని ఆకట్టుకున్నారు. సరిగ్గా సమయం చూసి జగన్ అండ్ కోను దెబ్బ కొట్టారు. chandrababu ను జైల్లో వేసిన టైంలో ఆయన్ని పరామర్శించడానికంటూ వెళ్లి పొత్తు ప్రకటన చేయడంతో ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించారాయన. ఢిల్లీ కమలం పార్టీని సైతం కూటమిలో జట్టు కట్టేలా చేశారు. అక్కడి నుంచి వెనుదిరగలేదు. గెలుపు తలుపు తట్టే వరకు 100% స్ట్రైక్ రేట్ సాధించే వరకు విశ్రమించలేదు. కూటమి అధికారంలోకి రాగానే పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టడం, తనకు కేటాయించిన శాఖల్లో మంచి పేరు తెచ్చుకోవడం చకచకా జరిగిపోతున్నాయి. సొంత డబ్బును సైతం పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు చేస్తూ అందరితో భేష్ అనిపించుకుంటున్నారు కూడా. అయితే ఇక్కడే పవన్ ఇటు ప్రభుత్వ కార్యకలాపాల్ని అటు పార్టీని బ్యాలెన్స్ చేయడంలో తడబడుతున్నారా అని సందేహం వస్తోంది. పార్టీని క్షేత్రస్థాయిలో మరింతగా నిర్మాణం చేపట్టాల్సి ఉండగా ఆ దిశగా అడుగులేం పడుతున్నట్లు కనిపించడం లేదు. అంతేకాదు, టీడీపీ జనసేన నాయకుల మధ్య గిల్లికజ్జాలను తీర్చడంలోనూ పవన్ విఫలమయ్యారని చెప్పుకోవాలి. నామినేటెడ్ పదవుల విషయంలో తనకు అన్యాయం జరిగిందంటూ జనసేన నేతల్లో చాలామంది నిరుత్సాహంతో ఉన్న విషయం తెలిసిందే. అయితే ఇదేం అన్యాయం అని ప్రశ్నించిన కొవ్వూరు పార్టీ ఇన్ఛార్జ్ టీవీ రామారావును పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పవన్ కింది స్థాయి నాయకులతో టచ్లో లేరా అనిపిస్తుంది. పవన్ కూడా ఓ కోటరీతోనే ముందుకు వెళుతున్నారా అనిపించక మానదు. ఆయన్ని రీచ్ అవ్వాలంటే ఓ నలుగురైదుగురిని ముందుగా ప్రసన్నం చేసుకోవాలనే టాక్ నడుస్తోంది. అయితే ఇక్కడ పవన్ని ఒక్క విషయంలో మాత్రం మెచ్చుకోక తప్పదు. తమ నేతలపై ఏ రకమైన ఆరోపణలొచ్చినా సరే పార్టీ నుంచి వారిని తప్పించి నిజ నిర్ధారణ అయ్యే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరం పెట్టడం మాత్రం పవన్లో నిజాయితీని తెలియజేస్తోంది. ఇదే రకంగా జనసేనాని, జన సైనికులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొనే సమస్యలపైన కింది స్థాయి నేతలు పొత్తుల్లో భాగంగా టీడీపీ నేతలతో సరితూగలేక పడుతున్న ఇబ్బందులను సైతం పవన్ గుర్తించాలి. ఎవరి ధోరణి ఎలా ఉన్నా అల్టిమేట్గా జనానికి మేలు జరిగేలా ఉండాలి. అలా కాకుండా ఈయన ఇంతే మారడు అనే ముద్ర వేయించుకుంటే రాజకీయాల్లో నెగ్గుకు రావడం చాలా కష్టం. ఇప్పుడు ప్రతిదీ ఆన్ రికార్డ్ ఉంటుంది. ఇప్పుడొక మాట అని తర్వాత మార్చితే కుదరదు. అప్పట్లో అలా, ఇప్పట్లో ఇలా అంటూ సోషల్ మీడియాలో సదరు వీడియోలను బాక్సులు కట్టి మరీ వదులుతున్నారు నెటిజన్లు. ఆచితూచి వ్యవహరిస్తేనే ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉండగలరు. నోటికొచ్చినట్టు మాట్లాడి ఎడాపెడా హామీలు మార్చుకుంటూ పోతే జనంలో విశ్వసనీయత ఉండదు. తమ తమ సొంత అభిప్రాయాలను, స్వభావాలని ఇటు పార్టీ క్యాడర్ మీద, సామాన్య జనం మీద రుద్దకుండా మంచి చేసేందుకు ప్రయత్నిస్తే ఏ లీడర్ అయినా జనం మెచ్చిన నాయకుడవుతాడు. ఓ పివి నరసింహారావులా, ఓ ఎన్టీఆర్లా, ఓ వైఎస్లా జనం గుండెల్లో చిరస్థాయిగా గుర్తుండిపోతారు. మరి ఈ ముగ్గురు మొనగాళ్లు ఆ నేతలను ఆదర్శంగా తీసుకుంటారో, మా రూటే సపరేటు అన్నట్టు వ్యవహరిస్తారో చూడాలి మరి.